పథకాల పేరుతో రాష్ట్ర ప్రజలను ప్రభుత్వం మోసం చేస్తుందని మాజీ మంత్రి హరీష్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఇంకా ఒక్క హామీని నెరవేర్చకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా గాడిచెర్లపల్లిలో నిర్వహించిన గ్రామసభలో పాల్గొన్న ఎమ్మెల్యే హరీష్ రావు రుణమాఫీ జరిగిందని సర్కారు ప్రచారం చేసుకుంటుందని ధ్వజమెత్తారు. చాలా గ్రామాల్లో 2 లక్షల లోపు రుణమాఫీ కానివారు వేల సంఖ్యలో ఉన్నారని తెలిపారు. ఇప్పటికైనా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీతో పాటు అన్ని హామీలు అమలు చేయాలన్నారు. రుణమాఫీ విషయంలో ఇప్పటి వరకు ఎంతవరకు నిధులు మంజూరు చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని హరీష్ డిమాండ్ చేశారు.
ప్రభుత్వం వచ్చి 13 నెలల తర్వాత కూడా దరఖాస్తుల పేరు మీద కాలయాపన చేస్తూ ప్రజల్ని మోసపుచ్చుతా ఉన్నారు. అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 13 నెలలైనా ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదు. గ్రామాల్లో చూస్తే పాపం ప్రజలు రుణమాఫీ కాక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అంటే ఇలా పోలీసులు అడ్డం పెట్టుకొని నిర్బంధాల మధ్య గ్రామ సభలు జరుపుతా ఉన్నారు. లిస్టులో పేరు వచ్చి కూడా 2 నెలలు అయింది, మాకు డబ్బులు పడలేదు అని గ్రామ సభలో పాపం మా రైతులు అడుగుతా ఉన్నారు. సో ఇప్పటికైనా రుణమాఫీ మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఎంతమందికి చేసిండ్రు, ఇంకెంతమందికి చేయాలి, ఎప్పట్లోగా చేస్తారో చెప్పండి. రోజు రైతులు చనిపోతుంటే కూడా ఈ ప్రభుత్వాన్ని చీమగుట్టినట్టు కూడా లేదు. రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, వానకాలం రైతు బంధు ఎప్పుడు వేస్తారు? వానకాలం యాసంగి కలిపి నువ్వు చెప్పింది ఎకరానికి 15,000 ఇస్తా అని చెప్పినావు. 15,000 వేస్తావా వేయవా? నిన్నేమో కొత్తగా కోత పెట్టి 6,000 అన్నావు. పోనీ 6,000 అన్నా వానకాలం 6,000, యాసంగి 6,000, 12,000 వేయాలి కదా. 12,000 రైతు బంధు ఎప్పుడు వేస్తావు?